మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ హామీ ఉపాధి పథకం ద్వారా మంజూరైన సీసీ రోడ్లు 3 రోజుల్లో గ్రౌండింగ్ పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ జి. రవినాయక్ అధికారులను ఆదేశించారు.
మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పంచాయతీరాజ్ డి.ఈ.లు, ఏ.ఈ.లతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో సీసీ రోడ్ల గ్రౌండింగ్ పై జిల్లా కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద 2023-24 సంవత్సరంలో 17,80,50,000 రూపాయల అంచనాతో 397 సీసీ రోడ్లు మంజూరు కాగా ఇందులో 140 సీసీ రోడ్లు ఇప్పటి వరకు గ్రౌండ్ చేసినట్లు ఆయన తెలిపారు. మండలాల వారీగా జిల్లా కలెక్టర్ గ్రౌండింగ్ పై సమీక్షించారు. ఇంకా గ్రౌండింగ్ చేయని సీసీ రోడ్లను మంగళవారంలోగా గ్రౌండ్ చేయాలని ఆయన ఆదేశించారు. మంజూరైన సీసీ రోడ్లను 293 జీపీలలో తీర్మానాలు పూర్తి చేసినట్లు, మిగతా జీపీలలో జీపీ తీర్మానాలు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్, మండల ప్రత్యేక అధికారులతో సమన్వయంతో పూర్తి చేయాలని అన్నారు. ఇసుక సమస్య ఉంటే అదనపు కలెక్టర్ తహసీల్దార్లతో మాట్లాడి పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, అదనపు కలెక్టర్ మోహన్ రావు, పంచాయతీరాజ్ ఈఈ నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.